Hello, welcome to VANAM SOUNDARYAM. ఈరోజు మనం మన వనంలోకి వచ్చాం. అందరికీ కావలసినటువంటిది ఈరోజు మనకి పత్తి మొక్క అంటారు. చూసారా, this is the cotton plant. దీంట్లో దిస్ పత్తి పువ్వులు చూడండి ఎంత చక్కగా ఉందో. మనం దీనిని చక్కగా తీసుకుని ఇలా తీసుకుని దేవుడికి జంధ్యం కాకుండా ఈ కార్తీకంలో ఇలా చేసుకుని మనం వత్తులు చేసుకుని పెట్టుకుంటే చాలా చక్కగా ఉంటుంది. మనతో మనం మన చేత్తో మనం చేసుకున్నవి మనం భగవంతుడికి సమర్పిస్తే దాంట్లో ఉన్న సాటిస్ఫాక్షనే వేరే కదండి. చూడండి ఎంత చక్కగా ఉందో. So this is what cotton plant. అక్కడక్కడ పురుగులు కూడా ఉన్నాయి. సో ఇట్లా ఇది కొన్ని రోజులకి కాయ, అది కాయ అక్కడ ఉంది కదా, ఇట్లా ఉంటుంది కాయ. ఇది కాయ. ఇది కొన్ని రోజులు అయిన తర్వాత ఇలాగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యి ఇది క్లిక్ చేయమని ఫోటోకి. ఎంత బాగా వచ్చింది, ఎంత అందంగా ఉందో.
హుహు.
ఇది పేలి కిందకు వస్తుందా, కిందకు పడిపోతుందా?